హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు చీర ఎలా కట్టుకోవాలనేది చూపిస్తానండి ఇక్కడ నేను చూపించేదైతే బేసిక్గా సింపుల్గా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనమాట వీడియో అప్లోడ్ చేయగానే మిస్ కాకుండా చూసేయచ్చండి ఇంకా వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందనమాట ఇంకా లేట్ చేయకుండా అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకోవాలో చూసేద్దాం కదండి ఫస్ట్ అమ్మవారికి కట్టాలనుకున్న చీర తీసుకొని దాన్ని అయితే ఇలా మొత్తం ఓపెన్ చేసేయాలి అమ్మవారికి ఎప్పుడైనా కొద్దిగా బ్రైట్ కలర్లో అలాగే ఇలా బ్లూ కలర్ రెడ్ కలర్ ఎల్లో కలర్ ఉండేటి తీసుకోండి చాలా అందంగా కనిపిస్తుంది చీర మొత్తాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే పైటి చెంగుల్ని రెడీ చేసుకోవాలండి దానికోసం చీరకి కొంగువైపు ఇలా కుచ్చులు వేసుకోవాలి కుచ్చులు వేసుకునేటప్పుడు కొద్దిగా చిన్న చిన్న కుచ్చులు వేసుకోండి ఇలా కుచ్చులన్నీ రెడీ చేసుకున్న తర్వాత అక్కడ ఒక పిన్ను పెట్టేసి ఇప్పుడు ఆ కుచ్చులన్నింటినీ ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా నీట్గా సర్దుకుంటూ చేత్తో బాగా రుద్దుకుంటూ పిన్నిస్ పెట్టుకుంటూ రావాలండి ఇలా రుద్దుకోవటం వల్ల మనం ఎక్కడి వరకు ఫోల్డ్ చేసుకున్నామో అక్కడికి మడతలు అయితే పర్ఫెక్ట్గా పడిపోతాయండి చూస్తున్నారు కదా ఇలాగే ఒక బారెడు అంటే మనం చీర కొంగుకి ఎంతైతే పెట్టుకుంటామో అంతమైన ఇలా ప్లేట్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి రెడీ చేసుకున్న కొంగునైతే నీట్గా మర్చేసి ఒక సైడ్ పెట్టేసేయండి ఇప్పుడు చీరకి రెండో వైపు తీసుకొని దాన్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా మొత్తం ఓపెన్ చేసేసి ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకోవాలి ఇక్కడ నేను చూపించేదైతే అమ్మవారికి సింపుల్గా కట్టే విధానం అనమాట ఇలా కట్టుకున్నారంటే ఫస్ట్ టైం కట్టే వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్టేస్తారు ఇలా ఒక ఫోల్డ్ చేసిన తర్వాత అటువైపు ఇటువైపు పిన్ను పెట్టేసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా మనం ఫస్ట్ చీరని ఎంతైతే ఫోల్డ్ చేసుకున్నామో అదే సైజులో మిగిలిన చీరని కూడా ఇలా కుచ్చులు పోసుకుంటూ రావాలండి చీరకి సగం వరకు కుచ్చులు పోసేసి ఫస్ట్ పైన ఒక పిన్ పెట్టేసి తర్వాత కుచ్చులన్నింటినీ నీట్గా సర్దుకుంటూ వచ్చి ఇలా మధ్యలో కూడా ఒక పిన్ పెట్టేసుకోండి అలాగే లాస్ట్ చివరి అంచులు కూడా నీట్గా సర్దేసి అక్కడ కూడా ఒక పిన్ పెట్టేసుకోండి ఇలా పిన్స్ పెట్టుకోవడం వల్ల చీర అనేది ఊడిపోకుండా ఉంటుందండి ఇలా పిన్స్తో మొత్తం సెక్యూర్ చేసుకున్న తర్వాత మిగిలిన చీరను కూడా ఇలా కుచ్చుల్లాగా పోసుకోవాలి మనకి కుచ్చుళ్ళు ఎక్కువయ్యే కొద్దీ పిన్ పెట్టడానికి కష్టమవుతుందనమాట సో మనం బట్టలకు వాడుకునే క్లిప్ ఉంటుంది కదా దాన్ని అయితే ఇలా పెట్టుకుంటూ కుచ్చులు మొత్తం పోసేసుకోండి ఇలా కుచ్చులు పోసిన తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా మొత్తం కుచ్చులన్నింటినీ నీట్గా అనుకొని మధ్యలో కూడా ఒక బట్టలు క్లిప్ పెట్టేసుకోండి ఈ ప్రాసెస్లో చీర కట్టారంటే చాలా ఈజీగా ఉంటుందండి మధ్యలో క్లిప్ పెట్టిన తర్వాత మళ్ళీ చివర అంచులు కూడా మొత్తం నీట్గా సెట్ చేసేసి అక్కడ కూడా ఒక క్లిప్ పెట్టేసేయండి ఇలా మూడు వైపులా క్లిప్ పెట్టేసిన తర్వాత చీరని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు చీర కట్టడం కోసం ఫస్ట్ ప్లేట్ లో కొద్దిగా బియ్యం వేసేసి ఇలాంటి ఒకటి పెట్టుకోవాలి ఇలా కొద్దిగా పెద్ద సైజులో ఉండే బిందె పెట్టుకున్నామంటే అమ్మవారు కొద్దిగా పెద్ద సైజులో కనపడతారండి ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బిందె లేదనుకుంటే కనుక రెండు చిన్న చిన్న చెంబులనైనా అటాచ్ చేసి తీసుకోవచ్చు లేదంటే మన ఇంట్లో స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా వాటిల్లో బియ్యం పోసేసి వాటిని కూడా ప్లాస్టర్తో అటాచ్ చేసేసి తీసుకోవచ్చు అండి ఒకవేళ బిందె లేకుండా ఎలా కట్టుకోవాలో కావాలంటే కామెంట్ చేయండి నేను నెక్స్ట్ వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను ఇంకా మార్కెట్లో అమ్మవారిని రెడీ చేసుకునే స్టాండ్ కూడా దొరుకుతుందండి మీరు కావాలంటే దాన్ని కూడా తీసుకోవచ్చు ఇంకా బిందెని పెట్టేటప్పుడు దాంట్లో కొద్దిగా వెలితిగా నీళ్లు వేసేసి అందులో పసుపు కుంకుమ ఇవన్నీ వేసేసి పెట్టుకోవాలన్నమాట ఇలా నీళ్లు వేసి పెట్టుకోవటం వల్ల బిందె కదలకుండా ఉంటుందన్నమాట తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చీరని వీడియో క్లిప్లో చూపించిన విధంగా బిందెకు వెనక వైపు నుంచి ఇలా ముందుకు కుచ్చులొచ్చేలాగా వేసుకోవాలి వేసుకునేటప్పుడే రెండు వైపుల కుచ్చులు కూడా సమానంగా వచ్చేలాగా చూసుకోండి ఇంకా అమ్మవారికి చీర కొనుక్కునేటప్పుడు చీరకి రెండు వైపుల బార్డర్ కొద్దిగా పెద్దగా ఉండేలాగా తీసుకోండి అలా తీసుకున్నారంటే ఇలా కుచ్చులు వచ్చినప్పుడు అమ్మవారు అయితే అందంగా కనిపిస్తారండి ఒకవైపు చిన్నగా ఒకవైపు పెద్దగా ఉన్నాయంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఇలా కనపడతాయి అన్నమాట సో చీర కొనుక్కునేటప్పుడు రెండు వైపులా అంచులు కొద్దిగా పెద్ద బార్డర్ ఉండేలాగా తీసుకోండి చీరని ఇలా బిందెకి రెడీ చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు కుచ్చులన్నింటినీ నీట్గా జోర్చుకొని ఒక పిన్ పెట్టేసేయండి పిన్ పెట్టిన తర్వాత ఒక దారం తీసుకొని చీరకి బిందెకైతే టైట్గా కట్టేసేయండి ఇంకా చీర జారిపోకుండా ఉంటుందన్నమాట ఇప్పుడు పైన కలశం పెట్టుకోవడం కోసం ఒక చెంబుకి ఒక చెక్క స్కేల్ పెట్టుకోండి నా దగ్గర అయితే ప్రస్తుతానికి చెక్క స్కేల్ లేక ఇలా వుడెన్ ది స్పాచ్లా ఒకటి ఉంటే దాన్ని అయితే కట్టేస్తున్నానండి ఇంతకుముందు చెక్క స్కేల్ అయితే ఉన్నిందండి ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడుందో కనిపించట్లేదు ఒకసారి వెతకాలి లేదంటే కొత్తది కొనుక్కోవాలన్నమాట ఇంకా వీడియో కోసం అయితే ప్రస్తుతానికి దీన్ని పెట్టేసి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి ఇలా చెక్క స్కేల్ని రెడీ చేసుకున్న తర్వాత ఆ కలశం చెంబుని కింద బిందెకు పెట్టుకునేటప్పుడు బిందెకు కలిసానికి రెండింటికి కలిపి డబుల్ గమ్ టేప్ వేసేయండి సో చెంబ అనేది జారిపోకుండా అనమాట ఇక్కడ నేను డబుల్ గమ్ టేప్ వేయలేదు చూడండి ఊరికే జారిపోతూ ఉంటుంది సో ఖచ్చితంగా డబుల్ గమ్ టేప్ వేసుకోండి అస్సలు జారిపోకుండా ఉంటుంది ఇలా కలసం పెట్టిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పైటి చెంగుని వెనక వైపు నుంచి తీసుకొని వచ్చి మనం నార్మల్గా చీరకి పైటి చెంగు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకొని మళ్ళీ వెనక వైపు నుంచి ఒక మడత వేసి ఇలా ముందుకు తీసుకురావాలండి ఇలా పైటి చెంగు వేసుకున్న తర్వాత మధ్యలో మీ దగ్గర ఉంటే కనుక వడ్డానం పెట్టేసేయండి నార్మల్గా పిచ్చిదైనా పెట్టేసుకోవచ్చు అనమాట నా దగ్గర అయితే వడ్డానం లేదనమాట సో నా దగ్గర ఒక దండ ఉంటే దాన్ని అయితే ఇలా లాగా పెట్టేశాను పిచ్చిది లేదు అలాగే ఇలాంటి దండ ఏమీ లేదనుకుంటే కనుక మనకు ఫ్యాన్సీ స్టోర్లో లేస్ దొరుకుతుందండి ఆ లేస్ని కట్టేసేయండి అది కూడా అందంగా కనిపిస్తుంది అనమాట మొత్తాన్ని బాగా సెక్యూర్ చేసిన తర్వాత ఇప్పుడు కింద ఉండే క్లిప్పులు పిన్నులు అన్నింటినీ ఓడి తీసేసి పుచ్చులు అన్నింటినీ నీట్గా సర్దేసేయండి తర్వాత మనం పైటి చెంగు పెట్టుకున్న తర్వాత పెట్టుకున్న స్కేల్ కనిపించకుండా చీర మొత్తాన్ని నీట్గా సర్దేసి ఒకవేళ ఎక్కడైనా లూజ్ ఉంటే కనుక పిన్నులు పెట్టేసి టైట్ చేసేయండి అలాగే ఇక్కడ నేను పెట్టుకున్న పైటి చెంగి అయితే కొద్దిగా పొడవైందండి సో కొద్దిగా పైకి సర్దేసి దాన్ని కూడా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా అన్ని కుచ్చులు కూడా కొద్దిగా వెడల్పుగా వచ్చేలాగా నీట్గా సర్దేసుకున్నాను మొత్తం ఇలా సర్దేసుకున్న తర్వాత అమ్మవారికి వేసుకునే నగలన్నీ వేసేసుకోవాలండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం కలసం చెంబు పైన పెట్టుకుంటాం కదా దానికి కూడా నిండుగా నీళ్లు నింపేసి పసుపు కుంకుమ పదకొండు రూపాయలు దక్షిణ అలాగే పైన మామిడాకులు కానీ లేదంటే తమలపాకులు కానీ పెట్టుకొని తర్వాత కలసం పెట్టాలండి నా దగ్గర ప్రస్తుతానికి అవన్నీ ఏమీ లేవు కాబట్టి ఇలా నార్మల్గానే పెట్టి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి నగలు మొత్తం వేసుకున్న తర్వాత పూలదండ కూడా వేసేసి అమ్మవారి అయితే పెట్టేసేయాలి ఇంకా ఫైనల్గా ఒక న్యూస్ పేపర్ తీసుకొని దాన్ని మొత్తం ఫోల్డ్ చేసేసి ఇలా చీర కింద అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టేసేయాలండి ఇలా పెట్టుకోవడం వల్ల అమ్మవారు కొద్దిగా కూర్చున్నట్లు కనిపిస్తుంది అనమాట అంతేనండి ఇలా అన్ని కూర్చులన్నీ నీట్గా సర్దేసుకొని డెకరేషన్ చేసుకున్నామంటే అమ్మవారు అయితే రెడీ అయిపోతుంది ఇక్కడ నేను ఫైనల్గా అమ్మవారికి జడ అయితే పెట్టేస్తున్నానండి ఇవన్నీ నా దగ్గర ఉన్నాయన్నమాట నేను ఎప్పుడు పూజ చేసుకుంటాను కాబట్టి అన్నీ కూడా ఎత్తి పెట్టుకుంటానండి చూసారు కదా అమ్మవారు అయితే చక్కగా రెడీ అయిపోయింది అమ్మవారు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ